చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
pawankalyan సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను.
సినీ నటుడు పోసాని కృష్ణమురళిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ లోని ఆయన స్వగృహంలో అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. చంద్రబాబు నాయుడు, pawankalyan, నారా లోకేష్ లను ఉద్దేశించి పోసాని కృష్ణమురళి కించపరిచేలా మాట్లాడారంటూ ఫిర్యాదులొచ్చాయి.
బండి తీసురా.
ఏంటి సార్ ముసుగేశారు?
పెద్ద పెద్ద క్రిమినల్స్ దొరికినప్పుడు జనాలకి ఫేస్ తెలియకుండా ఎలానే చేస్తాం. పద.
Posani చుట్టూ బిగుస్తున్న ఉచ్చు. ఏపీలో మొత్తం పదిహేడు కేసుల నమోదు.
బెయిల్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. బహుశా we are all expecting రేపు ఎల్లుండిలో బెయిల్ వస్తుంది అని.
ఆ ఇంటికి నా క్లయింట్ మీద ఉన్న ఆరోపణలు ఏంటో?
చిల్లర దొంగతనాలు, బ్యాంకు రాబరీలు.
చేసావా?
చేయలేదు రాజా.
చేయలేదంటున్నాడుగా. ఓకే, చేశాడు అనుకుందాం. ఆ మాత్రం దానికి ఉరిశిక్ష చేస్తారా మీరు? నెక్స్ట్.
మర్డర్లు, మానభంగాలు.
ఏంటి చేసావా?
ఛాన్సే లేదు.
ఛాన్సే లేదంటున్నాడు. ఓకే, చేశాడు అనుకుందాం. ఈ మాత్రం దానికి మళ్ళీ ఉరి చేస్తారండి మీరు? నెక్స్ట్.
జడ్జి గారు ఉరి అనే మాట అనలేదయ్యా.
నేను అనిపిస్తాగా.
జడ్జి ముందే లాయర్లతో చెప్పారు పోసాని కృష్ణమురళి.
చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరంలో, ధర్మానికి రక్తానికి జరిగిన సంగ్రామంలో, కడుపు తీపికి కట్టుబడని తీర్పు, కన్నీటికి కరిగిపోనిది తీర్పు.
ఒక కేసులో బెయిల్ వస్తే ఇమీడియట్ గా బయట పోలీసు వ్యాన్ ఉంటుంది, ఇంకొక కేసులో అరెస్ట్ చేస్తే.
మీరేం చెప్తే అది చెప్తాను లాయర్ గారండి, కానీ ఉరి శిక్ష మాత్రం పడకుండా చేయండి లాయర్ గారండి.
సర్లే, నువ్వేం కంగారు పడకు.
బెయిల్ వచ్చింది సార్. బెయిల్ వచ్చింది కదా అనేసి పెట్టబేడ సర్దుకున్నాడు. సంకలో బ్యాగ్ పెట్టుకొని జైలు గేట్ ఏదైతే ఉంటుందో ఆ గేటు దగ్గరికి వెళ్ళి ఎప్పుడు ఓపెన్ చేస్తారా, ఎప్పుడు బయటికి వెళ్ళిపోతామా అని రెడీగా ఉన్నారు సార్. అలా గేట్ అయితే ఓపెన్ అయింది.
Hello sir.
ఎక్కడాడు?
లోపల ఉన్నాడు.
వెళ్ళి తీసురండి.
ఏంటి సార్ మళ్ళీ తిప్పుతున్నారు? ఎన్కౌంటర్ చేసేస్తారా?
నేను
రేపు హైకోర్టుకు తీసుకెళ్ళరా?
ఒకదాని తర్వాత ఒకటి రప్ప రప్ప కేసులు వెంటాడుతూనే ఉన్నాయి. చూస్తుంటే త్వరలోనే పోసాని కృష్ణమురళికి కంప్లీట్ ఏపీ యాత్ర తప్పేలా లేదు. ఎక్కడికక్కడ కేసులు ఉండడంతో పీటీ వారెంట్లపై ఆయన్ని ఆయా పిఎస్లకు తీసుకెళ్లబోతున్నారు.
దేవుడు లాంటి మీకెందుకు వచ్చింది?
సార్ ఏంటి సార్, నేను ముందు లాగుతుంటే మీరు వెనకాలతారు ఏంటండి? సీసా పెంకులు అరే చూసుకోలేతే బాగా లోతు దిగిపోయినట్టుంది.
ఆడికి అలాగే అవ్వలేరా.
Kurnool to Guntur, Guntur to Kurnool, Kurnool to Vijayawada, Vijayawada to Kurnool, మళ్ళా గుంటూరు. ఈ విధంగా అరవై ఏడు సంవత్సరాల వయసు కలిగినటువంటి పోసాని కృష్ణమురళి గారిని అక్కడికి ఇక్కడికి ఇక్కడికి అక్కడికి తిప్పి
రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
ఇవాళ పోసాని కృష్ణమురళి గారిని నేను ప్రత్యేకంగా వెళ్ళి వారిని కలిసి వారికి ధైర్యం చెప్పడం జరిగింది. అయ్యా, ఎక్కువ కాలం మీరు ఉండరు ఇంకా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టయిపోయింది.
సార్, వాడు భయంతో పోయేలా ఉన్నాడు.
నాకు ఇక్కడ కోపం తగ్గట్లా, నన్నేం చేయమంటావు?
యేసునాథా, మీరు ఆ మాట కంప్లీట్ చేయొద్దు అంతే. నేను మీకు అవకాశం ఇవ్వను, నమ్మండి. అమ్మా క్షమించమ్మా, మీరు లేడీ భాష అని తెలియక నోటికొచ్చిన భాష వాడేశాను. కారుకు పడింది గీతలే అని ఊరుకోకుండా కారు కూతలతో మీ మనసు గాయపరిచానమ్మా. I am extremely sorry అమ్మా, నన్ను వదిలిపెట్టమ్మా.
నీ అబ్బ.